ఏపీలో ఇద్దరు సీనియర్ ఐపీఎస్ అధికారులపై కేంద్ర ఎన్నికల సంఘం వేటు వేసింది. ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్ పీఎస్ఆర్ ఆంజనేయులతో పాటు విజయవాడ పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటాలను బదిలీ చేసింది. ఇద్దరు అధికారులకు ఎన్నికల నిధులతో సంబంధం లేదని విధులు అప్పగించాలని ఆదేశాలిచ్చింది ఈసీ. వీరిపై విపక్ష పార్టీలు ఫిర్యాదులు చేశాయి. ఏపీలో ఇద్దరు సీనియర్ ఐపీఎస్ అధికారులపై కేంద్ర ఎన్నికల సంఘం వేటు వేసింది. ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్ పీఎస్ఆర్ ఆంజనేయులతో పాటు విజయవాడ పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటాలను బదిలీ చేసింది. ఇద్దరు అధికారులకు ఎన్నికల నిధులతో విధులతో సంబంధం లేదని విధులు అప్పగించాలని ఆదేశాలిచ్చింది ఈసీ. వీరిపై విపక్ష పార్టీలు ఫిర్యాదు చేశాయి. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
ప్రస్తుతం ఈ కేంద్ర ఎన్నికల సంఘం తీసుకున్నటువంటి నిర్ణయం ఇదే సంచలనంగా మారింది. కీలకమైనటువంటి శాఖలో ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారు వెంటనే బదిలీ కావాలి, విధుల నుంచి కూడా రిలీవ్ కావాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్. విజయవాడ పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటాతో పాటు ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు, ఈ ఇద్దరు అధికారుల పైన ప్రస్తుతం బదిలీ చేస్తూ నిర్ణయం తీసుకుంది ఈసీ. ఈ నేపథ్యంలోనే ఈ వ్యవహారం కూడా కొంతవరకు సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఒకవైపు ఏదైతే బదిలీలకు సంబంధించినటువంటి అంశంలో ఇటీవల జరిగినటువంటి పోలీస్ సీఎం పై రాయి దాడి ఘటన ఒకవైపు, ఇంకోవైపు ప్రతిపక్షాలు కూడా ఎన్నికల సమయంలో ఈ ఇద్దరు అధికారులపైన ఎక్కువగా ఫిర్యాదులు ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ రెండు ఫిర్యాదుల పైన ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుందన్నట్లు ఒక ప్రచారం జరుగుతుంది. తాజాగా అయితే చూసుకుంటే పోలీస్ కమిషనర్, అదేవిధంగా ఇంటెలిజెన్స్ చీఫ్ నిఘా వర్గాలు కాబట్టి ఈ నిఘా వర్గాలు కూడా సీఎంకి సంబంధించినటువంటి భద్రత, సెక్యూరిటీకి సంబంధించినటువంటి అంశాలు, రాకపోకలకు సంబంధించినటువంటి అంశాలతో పాటు విజయవాడ పోలీస్ కమిషనరేట్ పరిధిలో జరిగేటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఇద్దరు అధికారులకు సంబంధించినటువంటి బాధ్యతలు ఉంటాయి. కాబట్టి ఇద్దరు అధికారులకు సంబంధించినటువంటి నిర్లక్ష్యం ఉందన్నటువంటి ఒక ప్రాథమికమైనటువంటి సమాచారం అందిందన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇంకోవైపు చూస్తే కనుక ఎన్నికల సంఘానికి ఇటీవల కాలంలో ఎవరైతే ప్రతిపక్షంగా ఉన్నటువంటి కూటమికి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఇద్దరు అధికారులనే టార్గెట్ గా చేసుకుని ఫిర్యాదులు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ ఫిర్యాదులు కూడా ఎన్నికల సంఘానికి అనేక రకాలుగా అనేక దఫాలుగా అందినటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం ఇద్దరు అధికారుల పైన ప్రత్యేకమైనటువంటి దర్యాప్తు చేపించింది. వచ్చినటువంటి ఫిర్యాదులకు సంబంధించి ఆ ఫిర్యాదుల్లో ఉన్నటువంటి ఆధారాలు ఒకవైపు, ఇంకోవైపు విజయవాడ ఘటన, సీఎం పై రాయి రాయిదాడి ఘటనకు సంబంధించినటువంటి అంశం ఒకవైపు, ఈ మొత్తం అంశాలన్నీ కూడా ఒకేసారి కలిసి వచ్చినాయి.
Okay
ఇందులో భాగంగానే ఇద్దరు అధికారుల పైన బదిలీ కూడా జరిగినటువంటి సిచ్యువేషన్ ఉంది. వెంటనే రిలీవ్ అవ్వాలని కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి. ఈ ఈ పొజిషన్స్ లో ఏదైతే పదవులు ఉన్నాయో ఆ పదవులు ఆయా స్థానాలకు సంబంధించినంత వరకు కూడా పోస్టింగ్లకు సంబంధించి ఇతర అధికారుల నియామకానికి సంబంధించి ముగ్గురు అధికారులకు సంబంధించినటువంటి పేర్లు ఇవ్వాలని కూడా కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ బదిలీ మాత్రం ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. అటు రాజకీయ పరంగా, ఇటు సీఎం పై రాడి దాడి ఘటన, మొత్తం ఎన్నికల సంఘానికి అందినటువంటి ఫిర్యాదులు, మొత్తం ఎపిసోడ్ కు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా క్రోడీకరమైంది.
okay
అందులో భాగంగానే ఇప్పుడు ఈ బదిలీలకు సంబంధించినటువంటి అంశం పైన చర్చ జరిగింది. అందులో భాగంగానే అధికారులకి ఏదైతే ఫిర్యాదులు అందాయో ఈసీకి, అదేవిధంగా రాష్ట్ర ఎన్నికల సీఈఓకి అందినటువంటి ఫిర్యాదులను ఆధారంగా చేసుకుని నిర్ణయం తీసుకున్నట్టుగా మనకు కనపడుతుంది.
okay right Harish, thank you.